Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే, భారతదేశంలో పన్నెండు చోట్ల jyothirlingalu ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ఆకారం ఏ విధంగా ఉంది అనే ఒక వీడియో నేను లాస్ట్ టైం మైసూర్కి వెళ్ళాను. మైసూర్ దగ్గర గౌడగేరి అనే ఒక ప్లేస్లో క్యాప్చర్ చేశాను వీడియో. ఎందుకంటే అందరూ కూడా అన్ని ప్లేసెస్కి వెళ్ళి చూడలేరు కాబట్టి ఏ విధంగా ఉంది అనేది ఈ పర్వదినాన మీరు దర్శించుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను.
భారతదేశంలో ఉండే పన్నెండు jyothirlingalu అన్నమాట ఇవన్నీ. సో ఫస్ట్ సోమనాథ జ్యోతిర్లింగ, గుజరాత్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగం ఇది. ఇది త్రయంబకేశ్వర్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగం. చూసారా, ఈ విధంగా ఉంటారన్నమాట. మనం ఎట్లా అక్కడికి పోయి దర్శనం చేసుకోలేం కాబట్టి ఇక్కడే శుభ్రంగా దర్శించు. ఇంకా కేదార్నాథ్, కేదార్నాథ్ ఉత్తరాఖండ జ్యోతిర్లింగం. కేదార్నాథ్లో ఉండే జ్యోతిర్లింగం ఈ విధంగా ఉంటుందంట. ఓం నమ శివాయ. భీమశంకర భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉండేటటువంటి జ్యోతిర్లింగం ఇది. ఇది మల్లికార్జున జ్యోతిర్లింగ ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగము. సో కాశీ విశ్వనాథ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుడు. ఓం నమ శివాయ. తమిళనాడు రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులో ఉన్నటువంటిది. నమ శివాయ. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగేశ్వరుడు. నాగేశ్వర జ్యోతిర్లింగ గుజరాత్, గుజరాత్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగేశ్వర స్వామి. సో మహాకాళేశ్వర జ్యోతిర్లింగ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి శివుడి విగ్రహం అన్నమాట. ఇది గ్రీష్ణేశ్వర జ్యోతిర్లింగ ఔరంగాబాద్. చైద్యనాథ జ్యోతిర్లింగ జార్ఖండ్, జార్ఖండ్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగం. సో ఈ విధంగా పన్నెండు jyothirlingalu అన్నమాట. ఇట్లా ఈ పొడవునా పెట్టినారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు ఈ ప్లేస్ విజిట్ చేసినట్టయితే ఒక యాభై రూపాయలు ఎంట్రీ ఫీ ఉంటుంది. నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందంటే, బా ఏదో ప్రపంచానికి వచ్చిన మీరు కూడా సేమ్ ఫీల్ అవుతారు. చూడండి ఈడ నీళ్ళు పోతున్నాయి. ఒక పెద్ద గుహలో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. వస్తానా వస్తానా Vinni. అమ్మ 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 అమ్మవారు.
గాయస్, ఇదైతే వీడియో వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో ఈ శివరాత్రి పండుగ రోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనసు.